హాయ్ ఎవ్రీవన్, వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ ఇద్దరూ మాస్ హీరోలే. ఇద్దరు సినిమాలు కూడా రిలీజవుతున్నప్పుడు మాసెస్లో ఉండే హంగామానే వేరు. అలాంటిది ఇద్దరి సినిమాలు పోటీ పడుతున్నాయి అంటే ఆ హంగామా అనేది వేరే లెవెల్లో ఉంటుంది.
వీళ్ల ఇద్దరి సినిమాల మధ్య బాక్సాఫీస్ పోటీ అనేది ఎప్పుడూ కూడా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులలో కూడా ఎంతో ఆసక్తిని కలిగిస్తుంది. అలా వీళ్ల కెరీర్లో అనేకసార్లు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడ్డారు. ఆ పోటీలలో ఒకటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన బాక్సాఫీస్ పోటీ. ఆ సినిమాలే చిరు రుద్రనేత్ర, బాలయ్య అశోక చక్రవర్తి. ఈరోజు మనం ఈ బాక్సాఫీస్ పోటీలో ఎవరు విజయాన్ని సాధించారు, ఎవరు బాక్స్ ఆఫీస్ కింగ్గా నిలిచారో తెలుసుకుందాం. మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి.
ఈ పోటీలో ముందుగా ఆడియన్స్ ముందుకి వచ్చిన సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి రుద్రనేత్ర. జూన్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఈ సినిమా విశేషాల దగ్గరికి వస్తే, రుద్రనేత్ర కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి గూఢచారి చిత్రం. యండమూరి వీరేంద్రనాథ్ కథ ఆధారంగా తీసిన ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు, విజయశాంతి, రాధాగార్లు హీరో మరియు హీరోయిన్స్గా నటించారు.
రుద్రనేత్ర సినిమాని శ్రీ కళ్యాణి వెంకటేశ్వర ప్రొడక్షన్ బ్యానర్లో బిహెచ్ నరసింహారాజు గారు నిర్మించారు. ఈ సినిమాకి సంగీతం కెవి మహదేవన్ గారు అందించారు. చిరంజీవి గారు అండ్ కె రాఘవేంద్రరావు గారి కాంబినేషన్కి ఉన్నటువంటి హైట్తో తెరకెక్కింది ఈ సినిమా. ఏజెంట్ నేత్ర శ్రీలోనుడు. అతను సత్యనారాయణ నడుపుతున్న డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తుంటాడు. మాదకద్రవ్యాల వ్యాపారానికి నాయకత్వం వహించే ఒక పెద్దమనిషి యొక్క అండర్వరల్డ్ కార్యకలాపాలను తెలుసుకోవడానికి అతన్ని నియమించారు. అతను తన ఔషధాలను పరీక్షించడానికి తన పెద్ద కుమార్తె రేఖను ఉపయోగిస్తాడు.
నేత్ర ఒక పోరాట సన్నివేశం తరువాత ఒక రహస్య ప్రదేశానికి చేరుకుంటాడు. నేత్ర అగ్నిప్రమాదంలో మరణించినట్లు కనబడుతుంది.
ఏజెంట్ విజయశాంతి నేత్రతో ప్రేమలో ఉంటుంది. అతడి మిషన్ను ఈమె కొనసాగిస్తుంది. ఆమె నేత్ర చనిపోయిన గ్రామానికి చేరుకుని తన అతిథిగృహంలో సేవకురాలిగా నేత్ర డూపు, వాస్తవానికి నేత్రయే, యాదగిరిని కలుస్తుంది. అతను ఆమెను మునిగిపోకుండా కాపాడుతాడు. తాను ఎలా తప్పించుకున్నాడో చెబుతాడు.
విజయశాంతి బామ్మ తనకు తెలియకుండానే సోదరీమణులు హంసలేఖ, స్వర్ణరేఖల ఫోటోలను తారుమారు చేస్తుంది. వాళ్ల పనుల గురించి తెలుసుకోవడానికి రేఖను ట్రాప్ చేయమని విజయశాంతి నేత్రకు సూచిస్తుంది. కాని ఫోటోల తారుమారు గురించి ఆమెకు తెలియదు. ఆమె అతనికి రాధ ఫోటో ఇస్తుంది. నేత్ర రాధను బంధిస్తాడు. ఆమె అతనితో ప్రేమలో పడుతుంది. నేత్ర, విజయశాంతి మలేషియా వెళ్లి అధోలోకపు మూలాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. రేఖ తన సొంత కుమార్తె కాదని, అతను ఆమెపై ప్రయోగాలు చేసి చంపాడని బిగ్ బాస్ వెల్లడిస్తాడు. రాధ తన తండ్రి క్రూరత్వాన్ని తట్టుకోలేక అతన్ని కాల్చడానికి ప్రయత్నిస్తుంది. కాని అతను తప్పించుకుంటాడు. నేత్ర, విజయశాంతి విలన్లపై దాడి చేసి వారి స్థావరాన్ని నాశనం చేస్తారు. విజయశాంతి, రాధ మంచి స్నేహితులు అవుతారు. ఈ ముగ్గురు కలవడంతో కథ ముగుస్తుంది.
ఈ సినిమాలో రుద్రనేత్ర అలియాస్ నేత్రగా చిరంజీవిగారు, విజయశాంతిగారు హంసలేఖగా, రాధగారు రేఖగా, సర్వభూషణరావుగా రావు గోపాలరావుగారు, మిస్టర్ క్యూగా రఘువరన్, సుమతీ జోసెఫిన్ స్వర్ణరేఖగా నటించారు.
పదహారు జూన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన చాలా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకి వచ్చింది ఈ సినిమా. అప్పటికే టాప్ స్టార్గా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుండి వస్తున్నటువంటి యాక్షన్ ఫిల్మ్ కావడంతో ఫ్యాన్స్ యొక్క భారీ హంగామాతో ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ సినిమా. బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే ఓపెనింగ్స్ని సాధించినటువంటి ఈ చిత్రం టాక్ మాత్రం అబౌవ్ యావరేజ్ రేంజ్లోనే దక్కించుకుంది. దాంతో ఓపెనింగ్స్లో అదరగొట్టిన సినిమా లాంగ్ రన్లో మాత్రం కేవలం ఒక డీసెంట్ హిట్గా మాత్రమే నిలిచింది. అయితే ఈ సినిమాలో పాటలు చాలా పెద్ద సక్సెస్ని సాధించాయి ఆ సమయంలో. మరి ఈ సినిమాలో మీ ఫేవరెట్ సాంగ్ ఏదో, ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.
ఇక మెగాస్టార్ చిరంజీవి గారి రుద్రనేత్ర సినిమా రిలీజైన రెండు వారాలకి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నందమూరి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి అశోక చక్రవర్తి ఈ సినిమా జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకు వచ్చింది. అంతకుముందు బాలకృష్ణగారు నటించినటువంటి ముద్దుల మామయ్యలాంటి ఇండస్ట్రీ హిట్ సినిమా తర్వాత ప్రేక్షకులు ముందుకి వస్తున్నటువంటి సినిమా కావడంతో సినిమా మంచి అంచనాలతో ప్రేక్షకులు ముందుకు వచ్చింది.
ఈ సినిమా విశేషాల్లోకి వెళ్తే, అశోక చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై కాజా వెంకటరావమ్మ నిర్మించిన తెలుగు యాక్షన్ చిత్రం. ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణగారు, భానుప్రియగారు ప్రధాన పాత్రల్లో నటించారు. ఇళయరాజాగారు సంగీతం అందించారు. ఈ చిత్రం డైరెక్టర్ ప్రియదర్శన్ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోహన్లాల్ గారు హీరోగా యాక్ట్ చేసిన మలయాళం బ్లాక్బస్టర్ ఫిల్మ్ ఆర్యన్ యొక్క అధికారిక రీమేక్. సనాతన సాంప్రదాయ బ్రాహ్మణుడైన వేదం వెంకట అశోక్, నందమూరి బాలకృష్ణ, ఒక ఆలయంలో పూజారిగా పనిచేస్తుంటాడు. ఊర్మిళ, భానుప్రియ అశోక్ ప్రేమలో ఉంటారు. కాని ఊర్మిళ తండ్రి షణ్ముఖశాస్త్రి గొల్లపూడి మారుతీరావు అశోక్ తండ్రి వేదం జేవి సోమయాజులుకు ద్రోహం చేసి వారి మొత్తం ఆస్తిని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ వారిని దారిద్ర్యంలోకి నెట్టాడు.
ఆదిశేషయ్య, నర్రా వెంకటేశ్వరరావు, షణ్ముఖశాస్త్రి కలిసి ప్రణాళిక వేసుకుని అశోక్ను దొంగగా ప్రకటించి జైలుకు పంపించారు. జైలు నుండి తిరిగివచ్చిన తరువాత అశోక్ తండ్రి అతనిని ఇంట్లోకి రానివ్వడు. అశోక్ ఇప్పుడు ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్లి బాగా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా అతను తన కుటుంబ గౌరవాన్ని మళ్లీ నిలబెట్టగలడు. ఈ పరిస్థితిలో అతను బొంబాయిలోని కరీం సాహబ్ సత్యనారాయణ ను కలుస్తాడు. నగరంలో అక్రమ, అవినీతి కార్యకలాపాలకు పాల్పడతాడు. ఇవన్నీ చేసి అశోక్ కాస్తా అశోకచక్రవర్తి అవుతాడు. చాలా డబ్బు సంపాదిస్తాడు. కాని ఎవరికోసమైతే తాను ఇబ్బందుల్లోకి దూకాడో ఆ తల్లిదండ్రుల ఆదరణను, ప్రేమను తిరిగి పొందగలడా అనేది మిగతా చిత్రం.
ఇలాంటి విభిన్నమైనటువంటి కథాంశంతో తెరకెక్కినటువంటి ఈ సినిమా మంచి అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. అందుకు కారణం అంతకుముందు బాలకృష్ణగారు నటించిన ముద్దుల మామయ్య ఇండస్ట్రీ హిట్ కావటమే. దాంతో ఈ సినిమాకి నందమూరి ఫ్యాన్స్ చాలా హంగామా చేశారు. అప్పటికీ బాలకృష్ణగారి కెరియర్లో మంచి ఓపెనింగ్స్ తెచ్చుకున్న సినిమాల్లో ఒకటిగా నిలిచింది ఈ అశోక చక్రవర్తి సినిమా.
అప్పటికే పోటీలో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి రుద్రనేత్ర సినిమా
చెప్పుకోదగ్గ రెస్పాన్స్తో థియేటర్స్లో రన్ అవుతూ ఉండగా ఆ సినిమా డీసెంట్ హిట్ వైపు దూసుకుపోతూ వచ్చింది. దాంతో ఆ సినిమాని మించి మంచి హిట్ని సాధించాలి అని అశోక చక్రవర్తిని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు నందమూరి ఫ్యాన్స్. బట్ ఆ సినిమాకి టాక్ చాలా ఘోరంగా రావడంతో బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది అశోక చక్రవర్తి సినిమా.
నందమూరి ఫ్యాన్స్ని తీవ్రమైన డిసప్పాయింట్మెంట్కి గురిచేసింది అశోక చక్రవర్తి. అలా ఈ బాక్సాఫీస్ పోటీలో మెగాస్టార్ చిరంజీవి గారి రుద్రనేత్ర సేఫ్ ప్రాజెక్టుగా నిలిచి హిట్ ఫిలింగా పేరు తెచ్చుకుంది. కాని నందమూరి ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్న అశోక చక్రవర్తి సినిమా అంతకుముందు ఇండస్ట్రీ హిట్గా నిలిచిన బాలకృష్ణగారి ముద్దుల మామయ్య సినిమాలాగానే ఇది కూడా ఇండస్ట్రీ హిట్ రేంజ్లో ఆడుతుంది అనుకున్నారు.
కాని ముద్దుల మావయ్య సినిమాలో సగం రెస్పాన్స్ని కూడా అందుకోలేక బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచి నందమూరి ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేసింది. అయితే ఓపెనింగ్స్ పరంగా మాత్రం అప్పటికి బాలకృష్ణగారి కెరియర్లో వన్ ఆఫ్ the మంచి ఓపెనింగ్స్ సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. కానీ ఓవరాల్గా డిజాస్టర్గా నిలిచింది అశోక చక్రవర్తి సినిమా. సో చూసారుగా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి గారి రుద్రనేత్ర మరియు నందమూరి నటసింహం బాలకృష్ణ గారి అశోక చక్రవర్తి సినిమాలు కేవలం రెండు వారాల గ్యాప్లో బాక్సాఫీస్ దగ్గర ఏ విధంగా పోటీపడ్డాయో.
వీటిల్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.